Hi, hello, welcome to my live. Hi అండి, నమస్తే. హలో, ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you very much. నక్షత్ర హాయ్ మా, హాయ్. అన్నం తిన్నావా? ఏం చేస్తున్నావు? హాయ్ రాకేష్. పని శనివారము రమ్మని, వర్క్ వచ్చింది శనివారం. రాహుల్కి చెప్పేసి, శనివారం ఉంది వర్క్. శనివారము వర్క్ ఉంది, రాహుల్ గారికి చెప్పు. హాయ్ అక్క, నమస్తే. శ్రీదేవి అక్క, చినికాయలు తింటావా? లైక్ ఇచ్చాను తమ్ముడు, thank you అక్క. అన్నం తిన్నావా అక్క? భోజనం చేసావా తమ్ముడు? ఇప్పుడే చపాతి తిన్నాక, చపాతి తిన్నా. ప్లేట్లో చినకాయలు ఎట్టుంటే లైవ్లో తిందామని. మా ఊళ్ళో శ్రీరాముని మెరవని బాగా జరుగుతుంది. తింటున్నా తమ్ముడు. అవునా? శ్రీరాముని మెరవని జరుగుతుంది. నేను రెండుసార్లు పోయినా, ఇంకా తిరిగే ఓపిక లేక. హాయ్ చంద్రన్న, నమస్తే. Fourth like, thank you. Hi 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 Pawan గారు, హాయ్ అన్న, నమస్తే. ఎలా ఉన్నావు?
ప్రతి అయోధ్యకు ఓపెన్ చేసిన కాడి నుంచి సంవత్సరం సంవత్సరము ఇక్కడ ఊరేగింపు జరుగుతుంది మా కడపలో. నమస్తే నమస్తే పవన్, హాయ్ హాయ్ అన్నా, నమస్తే అన్నా. చంద్రన్న ఎలా ఉన్నావు? నేను బాగున్నా అను. అవునా, నేను కూడా బాగున్నా అన్నా. అన్నం తిన్నావా? ఏం తిన్నావు? సీదావక్క ఏం తిన్నావు? ఏం తింటున్నావు? హాయ్ అండి, హైలో 5 మెంబర్స్ ఉన్నారు. మధ్యాహ్నం తిన్నాను, ఆకలిగా లేదు. అవునా? ఏం తిన్నావు మధ్యాహ్నమా? కనీసము ఏమన్నా పండ్లు పొలాలు ఏమన్నా జ్యూస్ అయినా తాగి పడుకో. ఉత్త కడుపుతో పనుకోకు నైట్ టైం. జ్యూస్ తాగాను. అవునా? Okay okay, super. Reddayya hi మామా, లైవ్కి వచ్చినావా? హాయ్ హాయ్, అన్నం తిన్నారా? చాట్ వీడియో చాలా సూపర్గా ఉన్నాయి. Thank you అన్న, thank you very much Chandranna, thank you. Hi మామా, ఏం చేస్తున్నావు? లైవ్కి వచ్చినావా? అన్నం తిన్నావా? Thank you thank you Chandranna. Okay Pawan తమ్ముడు, చెప్పాలన్నా నువ్వే వెళ్ళిపోతున్నావా? హాయ్ అండి, హైలో 2 మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి. పవన్ కళ్యాణ్ డైలాగులు కదా, ఏదో అలా పని లేనప్పుడు ఏం చేయాలంటే టైంపాస్ కావాలి కదా, ఏదో ఒకటి అలా జనాల మీదకి వదిలేసామనుకో హ్యాపీగా చూస్తుంటారు, ఎంజాయ్ చేస్తుంటారు. హాయ్ బ్రో సురేష్ అన్న, నమస్తే, ఎలా ఉన్నావు? ఎలా ఉన్నాయి వర్క్లు? బాగున్నాయా? మంచిగా పైసలు వస్తున్నాయా? ఎక్కడ పోయినావు? పండగ ఎలా జరుపుకున్నావు?
ఎలా ఉన్నావు? ఏం కదా? మా మహేష్ అన్న ఎట్టున్నాడు? హాయ్ అండి. హైలో 5 మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి పా. ఎక్కడి నుంచి చూస్తున్నారు కాస్త మీ ఊరి పేరు కూడా కాస్త కామెంట్ చేయండి, మాకు తెలుస్తుంది. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళైతే తప్పకుండా నా వీడియో చూడండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. అందరూ అన్నం తిన్నారా? గుడ్ నైట్ తమ్ముడు, నిద్ర వస్తుంది. ఓకేనా, బాయ్. మంచిగా నిద్రపో, మళ్ళీ మార్నింగ్ కలుద్దాం. హాయ్ అండి. హలో 5 మెంబర్స్, ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అందరూ అన్నం తిన్నారా? ఏం చేస్తున్నారు? హైలో 5 మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ చూస్తూ ఉండండి, ఉండకాకండి, కామెంట్ చేయండి లైట్గా, సరదాగా మాట్లాడదాం.
జై శ్రీరామ్. పవన్ కళ్యాణ్ గారు బాగున్నారా? భోజనం చేశారా? తిన్నా అన్నా, తిన్నాను తిన్నాను. నువ్వు తిన్నావా? మా ఊళ్ళో ఈరోజు అయోధ్యకు గుడి ఓపెనింగ్ చేసినారు కదా ఇంతకుముందు 3 ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు మెరవని ప్రతి సంవత్సరము అయోధ్య ఓపెనింగ్ రోజే ఇక్కడ మెరవని జరుగుతుంది ఫుల్గా. ఏమంటే మార్నింగ్ పోయినా ఈవినింగ్ పోయినా, ఇప్పుడు పోలేదు, ఇంటికి వచ్చేసిన. భలే జరుగుతుంది అయితే. వీడియో చూద్దామంటే ఏం తింటున్నావు? చిన్నకాయ చిన్నకాయ ఉడకబెట్టిన చిన్నకాయలు చపాతి చేసింది, తినేసిన. ఈవినింగ్ చిన్నకాయలు చేసింటే అవి తింటున్నా. అన్నం తిన్నావన్నా? ఏం చేస్తున్నావు? Hi, hello, welcome to my live. Hi అండి, నమస్తే. హైలో ఉన్నా కానీ ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. హైలో 9 మెంబర్స్ ఉన్నారు బా, చూస్తూ ఉండిపోయినారు, కాస్త కామెంట్ చేయండి. Hi hi hi. అందరూ అన్నం తిన్నారా? హైలో 22 మెంబర్స్ ఉన్నారబ్బా. కొత్తగా చూస్తున్నట్టయితే కాస్త ఛానల్ సబ్ చేసుకోండి అబ్బా. నా వీడియో చూడండి, నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Please support me. నమస్తే అందరికీ.
Hi hi, hello, welcome to my live. Hi అండి, నమస్తే. హలో, ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా ఛానల్, హాయ్ అండి. Hi hi, hello, welcome to my live. Hi అండి, నమస్తే. హలో, ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళైతే ఛానల్ సబ్ చేసుకోండి అప్ప. ఎక్కడి నుంచి చూస్తున్నారు కాస్త మీ ఊరి పేరు కూడా కాస్త కామెంట్ చేయండి, మీ పేరు కూడా కాస్త మెన్షన్ చేయండి, మాకు తెలుస్తుంది. కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్ చేసుకోండి అప్ప. Hi hi hi, welcome to my live. Hi.
Hi hi, hello, welcome to my hi అండి, నమస్తే. ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు కాస్త మీ ఊరి పేరు కూడా కాస్త కామెంట్ చేయండి. హాయ్ అండి. ఎనర్జీ లేదు బా, నిద్ర లేదు. నైట్ 1 ఒకటైంది వచ్చేందుకు. నిద్ర అయితే చావదొబ్బుతుంది, ఎక్కువ సేపు పెట్టలేను. ఇంకొక 7 మినిట్స్ లైవ్ క్లోజ్ చేస్తాను. బాయ్. నిద్ర వస్తుంది, ఎక్కువ సేపు మేలుకోలేకుండా. ఎందుకంటే నైటు 1కి వచ్చేలకు నిద్ర వస్తుంది. మధ్యాహ్నం పడుకుందాంలే అనుకుంటే మధ్యాహ్నం అలా అయిపోయింది, పడుకోలే. అందుకోసం ఇప్పుడు సావదొబ్బుతుంది. Bye bye bye.